డిజిటల్ సేవ CSC పోర్టల్ ద్వారా ఎలక్ట్రిసిటీ బిల్స్ ఏ విధంగా పేమెంట్ చేయాలి, రిసిప్ట్ ఏ విధంగా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్లో కిషోర్ ఇంటర్నెట్ CSC అని సెర్చ్ చేసి ఇక్కడ ముందుగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోవడం వల్ల మన అప్డేట్స్ అనేది మీకు టైంకి నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. CSC ID ద్వారా పోర్టల్లో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకి ఎలక్ట్రిసిటీ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, క్లిక్ చేసి ఇక్కడ బిల్ పేమెంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సో బిల్లర్ని చూస్ చేసుకున్న తర్వాత మనం కన్జ్యూమర్ నెంబర్ అనేది ఎంటర్ చేసి కింద మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఒకవేళ కస్టమర్ తీసుకొచ్చిన బిల్లులో మొబైల్ నెంబర్ అనేది లేకపోతే మనం నైన్స్ అనేది ప్రెస్ చేసి పట్టుకుంటే ఆటోమేటిక్గా 10 నైన్స్ అనేది ఎంటర్ అవుతాయి. సో ఎంటర్ చేసిన తర్వాత ఫెచ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి అమౌంట్ ఎంత ఉందనేది చూపిస్తుంది. సో ఇక్కడ చూసారుగా, కన్జ్యూమర్ నేమ్తో సహా మనకి చూపిస్తుంది. అమౌంట్, బిల్లులో ఉన్న అమౌంటు, ఇక్కడ ఫెచ్ అయిన అమౌంట్ సేమ్ ఉందా లేదా అనేది చూసుకున్న తర్వాత మన CSC వ్యాలిడ్ పిన్ అనేది ఎంటర్ చేసి పేమెంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. మనకి రిసిప్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో కావాలనుకుంటే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మన ప్రింటర్ని సెలెక్ట్ చేసుకుని ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి ప్రింట్అవుట్ అనేది ప్రింటర్ ద్వారా బయటకు వస్తుంది. ఈ విధంగా కస్టమర్కి మనం ప్రింట్ అనేది ఇవ్వచ్చు. సో మీకు వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.